మొక్కజొన్న పంట అనేది చాలా తీపిగా తీయగా సేమ్ మన చెరుకులా ఉంటుంది. ఇది ఒక గడ్డి జాతికి సంబంధించిన పంటని. సో తీయగా ఉండడం వల్ల దీనికి పురుగు పట్టడం ఎక్కువ ఉంటుంది. మొక్కజొన్న దోమ అనేది ఎవరు కొట్టరు, అంత అవసరం ఉండదు, దోమ అనేది పట్టదు కాబట్టి. సో పురుగు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది తినేసింది అవుపడుతుంది కదా, పురుగు తినేసింది అనమాట. సో ఇది కూడా ఇలా ఇలా ఆకుల మీద మచ్చ ఉంటే పురుగు తినేసింది అర్థము. కొన్నిసార్లు పురుగులు ఆకులు తిన్నా పర్వాలేదు, కానీ ఇలా ఈ మొలకొచ్చి ఉంటుంది చూసారా ఎగురు, దీన్ని తింటే ఇబ్బంది, మన పనికి ఎగురు రాదనమాట. ఇది ఉంది కదా ఆకు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ ఆకు లోపల చుట్టలకు అవపడుతుంది, దీని మధ్యలో తినొద్దు, చిన్న పుల్లలకు పైకి వస్తూ ఉంటుంది. ఆ పుల్ల తినేస్తే పనికి రాకుండా పోతుంది. చూద్దాం ఇలా పురుగు ఉందో లేదో. మా బంగారు తల్లి బయట ఇది మనకంటే పెద్దగా ఉంది. ఇది అవపడుతుంది కదా, ఇది పరిస్థితి. నాడు బతికే ఉంది. ఓ నో నో యార్ కరసకు. ఇది పురుగు. సో ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి చెట్లు మొలక వస్తూ ఉంటుంది. ఈ పార్ట్ ఏదైతే ఉంటుందో ఈ పార్ట్ని మొత్తం నమలేస్తూ ఉంటుంది, తీయగా ఉండడం వల్ల నమలేస్తూ ఉంటుంది. ఎండ లేనప్పుడు ఆకుల మీదకి వచ్చి ఇలాంటి ఆకులు తినేయడము, ఎండ పోయినాక ఆటోమేటిక్గా ఈ ఆకులు లోపలికి వెళ్ళిపోయి ఎండలో మధ్యలో సుట్టలెక్క ఉన్న దాని మధ్యలో వెళ్ళిపోయి తినేయడం జరుగుతూ ఉంటుంది. ఈ పురుగు అనేది ఎలా ఉంటుంది అంటే ఒక్కసారి తినడం స్టార్ట్ చేస్తే అది ఎప్పటికైనా తింటూనే ఉంటుంది అనమాట. ఇంకో చూడండి, ఇప్పుడు మట్టిలో దాక్కుంటా ఉంది పురుగు. ఎండకు తట్టుకోలేవు ఇవి, ఇలా పారిపోతూ ఉంటాయి, ఇలా మొత్తం తినేస్తూ ఉంటుంది. ఈ తినడం తీయగుండడం వల్ల మనకి ఎలా అయితే చెరుకు తీయగా ఉంటుందో అలా పురుగు కూడా తీయగుండడం వల్ల ఇలా అవుతూ ఉంటుంది. ఈ పురుగు తినడం స్టార్ట్ చేస్తే ఎప్పటికీ తింటానే ఉంటుంది అనమాట. రోజు ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువసేపు తినే పురుగు అంటే ఇదే. ఇదంతా తిని విసర్జించింది. కాబట్టి మొక్కజొన్నకి ఒక పురుగు మందు అవసరం ఉంటా ఉంటుంది. పురుగు మందు కూడా చూసి పనికొచ్చేది చూసి కొట్టుకోండి. ఒకటి ఉంది చూద్దాం, మళ్ళీ తిని పారిపోయినట్టుంది. స్క్రీన్ మీద పడ్డది. ఈ చిన్న పిల్ల అనమాట. ఇవే పెద్దగా అవుతాయి, ఇవి తిని ఎమ్మటే పెద్దగా అయిపోతాయి. గడ్డి ఎక్కువ ఉండడం వల్ల కూడా ఇలాంటి అవుతూ ఉంటాయి. అందుకని మనం చెట్లు ఎప్పుడు దగ్గర వేయద్దు, గడ్డి కూడా లేకుండా వరకు కుదిరినంత వరకు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు నుంచి పెద్దగా అయినాక తర్వాత కాయలు కాసే టైం కానీ కంకులు వస్తాయి కదా, ఆ టైం కూడా పురుగు మందు ఒకసారి కొట్టుకోవడం మంచిది. అంటే మధ్యలో పంటకాలం మొత్తంలో ఒక మూడు నాలుగు సార్లు కొట్టుకోవడం మంచిది కాలానికి అనుకూలంగా. చలికాలం అయితే గడ్డి ఎక్కువ ఉండడం వల్ల అయితే ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది. నార్మల్ వర్షాకాలంలో కూడా పురుగు అయితే ఉంటూనే ఉంటుంది. ఎండాకాలంలో కొంచెం తక్కువ ఉండవచ్చు వేడికి, కానీ మధ్యలో ఉంటుంది, ఇలా మధ్యలో కాబట్టి చూసుకోండి.